ఉత్తరాంధ్రను దోచుకున్న వైకాపా నేతలు కాస్త కూడా అభివృద్ధి చేయలేదని మంగళగిరి తెలుగుదేశం అభ్యర్థి లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జాబ్ క్యాలెండర్ అంటూ యువతను జగన్ మోసగించారని ధ్వజమెత్తారు. విజయనగరం యువగళం సభలో లోకేష్ పాల్గొన్నారు. జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి తరలివచ్చిన యువతతో ముఖాముఖి నిర్వహించారు. క్రీడాకారులను ప్రోత్సహిస్తామన్నారు. అధికారంలోకి రాగానే మెగా డీఎస్సీతో పాటు పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తామని భరోసా ఇచ్చారు.
ప్లేయర్ని రీసెంట్ సెలక్షన్స్ కూడా అయ్యాయి, అందులో సెలెక్ట్ అయ్యాను. నేషనల్ స్టేట్ లెవెల్లో ఆడాలని నా గోల్ అన్న, కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ మాకు లేదు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటారో చెప్పాలన్నా.
ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయ పునరావాస కేంద్రంగా మారింది. నంద్యాలకు చెందిన ఒక వ్యక్తికి ఇచ్చాడబ్బా. ఆయన ఎప్పుడు టిక్ టాక్, యూట్యూబ్ వీడియోల్లో బిజీగా ఉంటాడు. క్రీడాకారులు కొంచెం పట్టించుకోలే. ముఖ్యమంత్రి బాధ్యత కేవలం బటన్ నొక్కుతాం కాదు, ఒక విజన్ ఉండాలా. తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆనాడు ప్రారంభించిన మినీ స్టేడియం, ఇండోర్ స్టేడియంస్ పూర్తి చేస్తాం. నియోజకవర్గ వారిగా లీగ్స్ ఏర్పాటు చేస్తాం. స్టేట్ లీగ్స్ కూడా ఏర్పాటు చేసి మిమ్మల్ని ఎత్తున పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తాం. క్రికెట్ లో కూడా తెలుగులో వచ్చే విధంగా మేము కష్టపడతామని ఈ సభాముఖం చెప్తున్నాం.
రెండు వేల ఇరవై మూడు నవంబర్లో పోలీస్ నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల ఇరవై మూడు తర్వాత జనవరి ఇరవై రెండున ఎగ్జామ్ పెట్టారు, ప్రిలిమినరీ ఎగ్జామ్. దాని తర్వాత పిఎంటీ లేదు, మెయిన్ ఎగ్జామ్ లేదు.
అవును,
దాని మీద ఏదో కేసులని, ఆ కేసులని, ఈ కేసులని ఇప్పుడు వరకు సంవత్సరంన్నర అయిపోతుంది. ఒక్క చిన్న అప్డేట్ అనేది కూడా లేదు.
మొదటి ఆరు నెలల్లో ఆ పోస్టులు భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఉత్తరాంధ్రలో మీరు చూస్తే సైనికులుగా పనిచేస్తారు. మిలిటరీలో ఎక్కువ శాతం ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉత్తరాంధ్రలో ఉంటారు. మీకోసం ప్రత్యేకంగా ట్రైనింగ్ సెంటర్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తాం. పోలీస్ శాఖలో కూడా రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అది తప్పనిసరిగా మన ప్రభుత్వం చేస్తుంది.